पहले नहीं बोलना रे तू मेरे को,
तू ही लेके गया मेरे को, फिर मैं कोई बोल रहा तू।
इस्माइल भाई, इस्माइल भाई अस्सलाम वालेकुम।
कौन है?
इस्माइल भाई।
वालेकुम सलाम।
कौन है जी?
सलीम और जहांगीर है बेगम।
आ गए तुम्हारे आवारा दोस्त।
तुम उधर भी जाओ, मैं आ रहा हूँ यार।
అంటే మిమ్మల్ని రేవంత్ రెడ్డి కోటీశ్వరాలు చేయాలని చూస్తాను.
అబ్బో ఆయన సూరత్ దేకో ముమ్మే తూకో అన్నట్టుంది ఆయనది. అరేవా ఆయన అంట మమ్మల్ని చేసి పెడతాడు ఆయన. ఎవడు పింఛన్ ఇస్తున్నా? ఆయన గిరాకలే 5 సంచుల పూలు అమ్ముతున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గిరాకు లేదు మార్కెట్లో ఎరికేనా.
రేవంత్ రెడ్డి వచ్చిన
ఓ మంచిగా ఉంది, బంగారం తింటున్నాం ఆయన వచ్చిన కాడికి. ఇంకా ఇస్తుండు ఆయనదేనా పట్టు చీర కట్టుకున్నది.
తులం బంగారం ఏంటి 2500 కూడా ఇస్తాను?
ఇస్తుండు ఆయన పుణ్యాన్ని బతుకు బట్ట కడుతున్నాము. 2500 ఇస్తుండంట వాడు. ఇంకా ఆయన కేసీఆర్ అని ఉన్నప్పుడైనా మంచిగా ఉండు ఒకనాడికి. 8 ఏళ్ళ పిల్లల్ని ఖరాబ్ చేసి చంపుతున్నారు ఈ కాలంలో. ఆయన వచ్చిన కానీ ఎన్ని కేసులు అవుతున్నాయి? కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క కేసు అన్న అయిందా ఇట్లా? ఆయన వచ్చి బంగారం చేసి పెట్టిండు మాకు.
మహిళలు ఓట్లయితే గెలుస్తా అంటాడు, మీరు ఓట్లేసి.